قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్, అమ్మాబాద్. ప్రియ విశ్వాస తెలుగు సోదర సోదరీమణులకు, యువకులకు, పెద్దలకు అందరికీ మదరసా అల్లిమ్ని అల్ ఇస్లాం ప్రోగ్రాంలో స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, సమస్త స్తోత్రాలు అల్లా కొరకే. ఆయనే, ఆయన ఒక్కడే ఆరాధనకు అర్హుడు. అందువల్ల ఎటువంటి ఆరాధనైనా కేవలం ఆయనకే చెందుతుంది. మిత్రులారా, ఈనాటి పాఠం తహార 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 పరిశుద్ధత, పరిశుభ్రత, ఆత్మ సంబంధమైన పరిశుభ్రత, శారీరక సంబంధమైన పరిశుభ్రత అని రెండు రకాలు ఉన్నాయి. అంటే ఒక ముస్లిం నమాజు కోసం ఆత్మపరంగా అంటే ఆత్మ సంబంధమైన పరి పరిశుభ్రత కలిగి ఉండాలి. అంటే దేవునికి సాటి కల్పిస్తూ అటువంటి నమ్మకాలు ఉంచుతూ ఉండకూడదు. అంటే ఇటువంటి నమ్మకాలకు, విశ్వాసాలకు చాలా దూరంగా ఉండాలి. ఇంకా శారీరక సంబంధమైన అంటే శరీరం పరిశుభ్రంగా ఉండాలి, బట్టలు పరిశుభ్రంగా ఉండాలి, ఎక్కడ నమాజ్ చేస్తామో ఆ స్థలం పరిశుభ్రంగా ఉండాలి. ఆత్మ సంబంధమైన పరిశుభ్రత అంటే పరిశుభ్రమైన హృదయం కలిగి ఉండటం అని అర్థం. అంటే అవిశ్వాసం లేదా కాపట్యం మొదలగు వాటి నుండి పరిశుభ్రంగా ఉండాలి. అదేవిధంగా కోపం, వైషమ్యాలతో సాటి ముస్లింలపై ప్రతీకారం, ఈర్ష్యా ద్వేషాల నుంచి ఆత్మను, మనస్సును పరిశుభ్రంగా ఉంచుకోవటం. అదేవిధంగా శారీరక పరిశుభ్రత అంటే మన దేహాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. అంటే భార్యతో సంభోగం చేసిన తర్వాత వాటి నుండి పరిశుద్ధత, పరిశుభ్రత పొంది ఆ తర్వాత నమాజ్ చేయాలి. మలమూత్రాదుల వంటి అపరిశుద్ధ వస్తువుల నుండి పరిశుద్ధతను పొందాలి. అంటే ప్రతి విషయానికి ఇస్లాంలో ప్రతి విషయానికి నియమాలు, నిబంధనలు ఉన్నాయి. అవి చాలా సులువు. ఒకసారి తెలుసుకుంటే జీవితాంతం వాటిని ఆచరించవచ్చు.
మిత్రులారా, నేను చెప్పేది ఏమిటంటే ఇస్లామీయ విద్య, ధార్మిక విద్య, ఖురాన్ మరియు హదీసుల విద్య ఇది చాలా అవసరం, ప్రతి ముస్లింకు అవసరం. ఇది లేనందువల్లే భార్యాభర్తల మధ్య విభేదాలు, అన్నదమ్ముల మధ్య విభేదాలు, తండ్రి కొడుకుల మధ్య విభేదాలు ఇవన్నీ తలెత్తుతాయి. వీటిని ప్రేరేపించేవాడు శైతాన్. శైతాన్ ఐకమత్యముగా కలిసి ఉండే ఏ ఇద్దరి మధ్య కూడా సుఖంగా వాళ్లను ఉండనివ్వడు. అంటే కలతల ద్వారా, విభేదాల ద్వారా వాళ్ళిద్దరినీ విడదీయడానికి ప్రయత్నిస్తాడు. ఎవరు? ధార్మిక విద్య లేనివారు. ధార్మిక విద్య ఉన్నవారు వెంటనే పసిగడతారు, ఇది శైతాన్ పని, శైతాన్ మా ఇద్దరిని విడదీయడానికి ఇలా చేస్తున్నాడని వెంటనే ఔజు బిల్లాహి మిన షైతాని రజీం చదివి ఆ పని నుండి, ఆ చేష్ట నుండి వెంటనే ఉపసంహరించుకుంటారు. అందువల్ల మిత్రులారా, మనందరికీ తీర్పు దినం వరకు ప్రతి ఒక్కరికి ధార్మిక విద్య చాలా అవసరం. ఇకపోతే వధు అంటే కాలకృత్యాలు. అల్లాహ్ తాలా ఖురాన్లో ఇలా ఆదేశిస్తున్నాడు, యా అయ్యుహల్లజీన ఆమను ఇజా కుమ్తుం ఇల స్సలాతి ఫగ్సిలు వుజూహకుం వ ఐదియకుం ఇలల్ మరాఫికి వంసహు బిరుఊసికుం వ అర్జులకుం ఇలల్ కాబైన్. అంటే ఓ విశ్వసించిన ప్రజలారా, అంటే ఓ విశ్వాసులారా, మీరు నమాజు కోసం లేచినప్పుడు మీ ముఖాలను మరియు మోచేతుల వరకు చేతులను కడుక్కోండి, తలపై తడి చేతులతో తుడవండి, కాళ్లను చీలమండల వరకు కడుక్కోండి. అదేవిధంగా మనం వజూ చేస్తాం. వజూ యొక్క ప్రాముఖ్యత మనకు తెలియాలి, వజూ యొక్క పద్ధతి మనకు తెలియాలి. ఇవన్నీ వివరించేవారే, చెప్పేవారే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఒక హదీసులో ఇలా ఉంది, అబూ హురైరా రజియల్లాహు అన్హు ఉల్లేఖన ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారు, ఇలా ప్రవచించారు, ఎవరైతే ఏ ముస్లిం అయితే వధువులో తన ముఖం కడుగునో అప్పుడు ఆ నీటితో కానీ లేక నీటి చివరి బిందువుతో కానీ అతను తన కళ్ళతో చూచినటువంటి చిన్న చిన్న పాపాలన్నీ తొలగిపోతాయి.
మరియు ఎప్పుడైతే తన రెండు చేతులను కడుగునో తన రెండు చేతులతో చేసినటువంటి చిన్న చిన్న పాపాలు నీటితో కానీ లేక నీటి చివరి బిందువుతో కానీ తొలగిపోతాయి. అదేవిధంగా రెండు కాళ్లను కడిగితే తన రెండు కాళ్ల సహాయంతో అతను నడిచి వెళ్ళి చేసినటువంటి చిన్న చిన్న పాపాలన్నీ నీటితో కానీ దాని చివరి బిందువుతో కానీ తొలగిపోతాయి. మిత్రులారా, అంటే చివరకు వధువుతో అతను పూర్తిగా పరిశుద్ధుడైపోతాడు. ఇది అల్లాహ్ త అల్లాహు తాలా తరపున విశ్వాసికి, ముస్లింకు అంటే ముస్లింలకు ఒక వరం. మిత్రులారా, మరో హదీసులో ఇలా ఉంది. అలీ బిన్ అబీ తాలిబ్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారు, నమాజ్ యొక్క తాళం చెవి పరిశుభ్రతయే, అంటే వజూ. వజూ చేయకుండా, వజూ లేకుండా నమాజ్ స్వీకరించబడదు. అయితే వజూకు ముందు తహారత్తో ఉండాలి. సాధారణంగా ముస్లిమేతరులు ఒకటికి వెళితే నీటితో కడుక్కోరు, చేతులు కడుక్కోరు. ఒకవేళ చేతులు కడుక్కున్నా తన మర్మాంగాన్ని నీటితో కడుక్కోరు. కానీ ముస్లింలకు ఇస్లాం ఈ ఆదేశం తప్పకుండా అని తప్పనిసరి అని చేసింది. ప్రతి ముస్లిం ఒకటికి వెళితే ఒకటికి వెళ్ళిన తరువాత మర్మాంగాన్ని కొద్దిగా నొక్కి ఆ లోపల ఉన్న బిందువుల్ని బయటికి వచ్చినట్టు చేసి దాన్ని నీటితో కడుక్కోవాలి. మిత్రులారా, అంటే నమాజ్ యొక్క తాళం చెవి వజూ, వజూకు తహారా అంటే పరిశుభ్రంగా ఉండాలి. ఆ తర్వాత వజూ చేస్తే వజూ అవుతుంది. వజూ చేసిన తర్వాత నమాజ్ చదివితే నమాజ్ అవుతుంది, అంటే నమాజ్ స్వీకరించబడుతుంది. ఇది ప్రతి ముస్లిం గుర్తుంచుకోవాల్సిన విషయం. అదేవిధంగా వజూ యొక్క నిబంధనలు అంటే నియమాలు, నిబంధనలు. పరిశుభ్రత సంప్రాప్త సంకల్పం మనసులో చేసుకోవాలి. అంటే మనసులో ఉద్దేశం, సంకల్పం, నిశ నిర్ణయం, నేను వజూ చేయాలి అనేది. స్వచ్ఛమైన శుభ్రమైన నీటిని వినియోగించాలి. అంటే మనం స్నానానికి సాధారణంగా ఇంట్లో మనం వినియోగించే నీళ్లు మనం దాంతో వజూ చేయాలి.
వజూనందు శుభ్రపరచవలసిన శరీరాంగములను ఏదేని వస్తువు కప్పి ఉంచినట్లయితే దాన్ని తొలగించాలి. అంటే చేతికి గడియారం లేదా ఏవో అంటారు సాధారణంగా యువకులు వాళ్ళు వాటిని ధరిస్తారు. అలాంటివి ఉండకూడదు, ఎందుకంటే దానివల్ల ఎండుగా ఉండిపోతుంది ఆ ప్రాంతం. అందువల్ల అంటే ఉంగరాలు ఇటువంటివి, ఒకవేళ ఉంగరం ఉంటే దాన్ని అటు ఇటు చేసుకొని అంటే ఎండుగా ఉండకుండా చూసుకోవాలి. వజూనందు అంటే చేతిలో టైట్గా ఉండి నీరు చొరబ చొరబడని స్థితిలో ఉన్న గడియారం లేదా క్రీడాకారుల చేతి బంధం లేదా ఉంగరం ఇటువంటివి వాటిని అటు ఇటు కదిపి ఎండు పోయినట్లు జాగ్రత్త పడాలి. వజూ ప్రత్యేకతలు అంటే వజూనందు గల విధులు, పద్ధతులు, సున్నతులు. వజూనందు గల విధులు తప్పకుండా చేయవలసినవి. ముఖం పూర్తిగా కడగాలి. అంటే ముందు మూడుసార్లు చేతులు కడుగుతాం చీలమండల పై వరకు, మూడుసార్లు నీళ్ళు నీటితో పుక్కులిస్తాం, మూ మూడు సార్లు ముక్కు శుభ్రం చేస్తాం. ఆ తరువాత రెండు చేతులను మోచే అంటే ఆ తర్వాత ముఖం కడుగుతాం. ముందు చేతులు మూడు సార్లు కడుక్కుంటాం, మూడు సార్లు పుక్కులిస్తాం, మూడు సార్లు ముక్కు శుభ్రం చేసుకుంటాం. ఆ తర్వాత మూడు సార్లు తల అంటే ముఖం, మొత్తం ముఖం మూడు సార్లు కడుగుతాం, ఎక్కడ ఎండు ఉండకుండా. ఆ తరువాత రెండు చేతులను మోచేతుల వరకు కడగాలి మూడేసార్లు. ముందు కుడి చెయ్యి, ఆ తర్వాత ఎడమ చెయ్యి. ఆ తర్వాత తల మరియు చెవులు తడపాలి. అంటే ఇలా తీసుకొని నీళ్ళు ఇలా చేసుకొని వెనక్కి వెళ్ళి మళ్ళీ ఇలాగ చేసుకొని ఆ తర్వాత ఇలాగా ఇలా చేసుకొని ఇలాగా తుడుచుకోవాలి. ఆ తరువాత రెండు కాళ్లను చీలమండలాల వరకు కడగాలి. అంటే ఎటువంటి ఎండు ఉండకుండా వ్రేళ్ల మధ్య అన్నీ చూసుకొని జాగ్రత్త పడాలి. క్రమ పద్ధతిని పాటించాలి. అంటే దేని దేని తర్వాత ఏది చెయ్యాలో అదే క్రమంలో చెయ్యాలి. వజూనందు సున్నతులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బోధించిన పద్ధతి.
ఆచరిస్తే ఎక్కువ పుణ్యాలు లభిస్తాయి. అంటే ఈ విధంగా మనం వధువును పరిశుభ్రంగా చెయ్యాలి. అల్లాహుతాలా మనందరికీ ధార్మిక విద్య నేర్చుకొని దాని ప్రకారం జీవితం గడిపే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟